Hello everyone, welcome back to my channel నా చిరు ప్రపంచం. ఇదైతే లాస్ట్ వీకెండ్ వ్లాగ్ అండి. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అండ్ ఇక్కడ నాది ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉంటే అది నేను చూసుకుంటున్నాను. ఆ తర్వాత జున్నుతో ఫస్ట్ టైం రీల్ చేయిస్తున్నామండి. మంగళవారం మూవీ climax scene ఉంది కదా, అది.
ఎంతుంది చూపి. మిగతాదంతా ఏమైంది?
ఆడుకునేది ముందు ముందే ఆడుకునేది.
నువ్వే కదా తాగావు ఇప్పుడు. ఎవరు తాగినారు? నువ్వే కదా తాగావు. కింద పడేసుకున్నావు అయితే కింద పడిపోయింది చూడతో.
వాళ్ళ డాడ్ కొంచెం కూల్ డ్రింక్
ఇంకా వేరేది.
ఎందుకు ఏడ్చేది?
తాగేశారని ఏడుస్తున్నాడు. ఇంకోటి ఇచ్చేంత వరకు ఏడుపు ఆపలేదు. అండ్ ఇక్కడ చూసారా, మా వారికి వీకెండ్ హాలిడే అని పాపకు తినిపించమని నేను ఫస్ట్ టైం ఫుడ్ ఇచ్చానండి. ఇస్తే ఇద్దరు కలిసి కింద పడేసుకున్నారు. ఒకసారి Junnu విషయంలో కూడా ఇలానే జరిగిందండి. సో అప్పటి నుండి మా వారు అంటారు, నేనైతే తినిపివ్వలేను, వేరే ఏదైనా పని కావాలంటే చేయిస్తాను, నువ్వే తినిపించుకో అని. మొత్తానికైతే ఇద్దరు కలిసి ఇలా కింద పడేసుకున్నారండి. అండ్ నేను పాపకి మళ్ళీ ఫుడ్ తీసుకొని వద్దామని లోపలికి వచ్చాను. వస్తే Junnu ఏదో దాచిపెడుతున్నాడు. ఏంటా అని చూస్తే ఇందాక తీసుకున్న కూల్ డ్రింక్ వాళ్ళ డాడ్ మళ్ళీ తాగేస్తారేమో అని దాచిపెడుతున్నాడంట. మేమైతే మ్యాక్సిమం కూల్ డ్రింక్స్ ప్రిఫర్ చేయమండి, బట్ ఈరోజు ఆ రీల్ కోసం తీసుకొని రావాల్సి వచ్చింది. నేనైతే పాపకు మళ్ళీ ఫుడ్ తీసుకొచ్చానండి. ఈసారి అయితే చాలా జాగ్రత్తగా తినిపిస్తున్నారు. గిన్నెను కూడా కింద పెట్టట్లేదు. మళ్ళీ పడేస్తారేమో అనుకున్నాను, మొత్తానికైతే పడేయలేదు. ఈసారి అలర్ట్గానే ఉన్నారు. ఇదైతే మా చిన్నుకి ఇష్టమైన ప్లేస్ అనే చెప్పుకోవాలండి. ఇక్కడికి వచ్చి ఆవులు కానీ కుక్కలు కానీ కోతులు కానీ వెళ్తున్నాయేమో అని చూస్తూ ఉంటుంది. ఎందుకంటే మా వారికి పిల్లలకి యానిమల్స్ అంటే చాలా ఇష్టం అనే చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ కోతులు వచ్చాయి చూసారా. ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా Junnu వాటికి అవి ఇచ్చేస్తారు. ఆ తర్వాత మేమైతే మా ఊరికి వచ్చామండి. వెళ్ళి వెళ్ళగానే కుక్కలు చూసారా, అన్నీ ఇంటి దగ్గరికి ఎలా వచ్చేసాయో. ఇవైతే పెంపుడు కుక్కలేం కాదండి, వీధి కుక్కలే. మేము వచ్చిన ప్రతిసారి వీటికి అన్నం పెడతాము, అందుకే అవి అలా వస్తున్నాయి. మా వారైతే వీటి కోసం ఒక గ్లాస్ రైస్ ఎక్కువే చేయమంటారండి. అదండి ఇవాల్టి వ్లాగ్. మేమైతే మళ్ళీ మార్నింగ్ ఆఫీస్ ఉందండి, రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో నచ్చింటే please like, share, comment and subscribe. Bye bye.